Welcome to Veenas Vlog అండి. నేను చెన్నైకి వెళ్ళాము కదా, అక్కడ నుంచి ఎండిన చేపలు కొనిచ్చారండి మాకు. మా అన్నయ్య వాళ్ళ అల్లుడు అతను కొనిచ్చాడు. కొంటే మేము నలుగురం షేర్ చేసుకున్నాము. మేము వెళ్ళాము కాబట్టి నలుగురము, శృతి వాళ్ళకు, మా అక్క వాళ్ళకి, మేము, బబ్లు వాళ్ళు అందరికీ షేర్ చేసుకొని తీసుకొని వచ్చాము. ఈ చేపలండి, ఇది చాలా టేస్టీగా ఉందంట ఇది. ఇవి బొంబులీలు, ఇవన్నీ చెన్నై నుంచే కొనుక్కొచ్చాను. వాళ్ళే కొనిచ్చారు, మేము కొనలేదు. కానీ ఈరోజు టమాటా కర్రీతో చేసిస్తాము. అర్చననే చేయబోతుంది, క్లీన్ చేస్తుంది అనమాట. అది ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా. కానీ అక్కడ చేపలు మంచిగా ఉంటుంది, ఎండి చేపలు. చూడండి ఎంత బాగుంది ముక్కలు. కానీ ఎంత జాగ్రత్తగా ప్యాకింగ్ చేసుకొని వచ్చామంటే దాన్ని మంచి న్యూస్ పేపర్లో చుట్టుకొని మంచిగా ఒక బ్యాగ్లో పెట్టేసి దాన్ని బయటికి స్మెల్ రాకుండా పెట్టుకొని వచ్చాము, కాపాడుకుంటూ వచ్చాము ట్రైన్లో స్మెల్ వస్తుందని. ఇవాళ ఇదంతా తీసుకొస్తే తొందరగా స్మెల్ వచ్చేస్తుంది కదా, అందుకని చాలా జాగ్రత్తగా తెచ్చామన్నమాట. మేము ఇంటికి వచ్చే వరకు కూడా ఆ స్మెల్ రాలేదు, అంత మంచిగా ఎండ పెట్టామండి. రోజు వాళ్ళు చెప్పారు పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం ఎండ పెట్టండి అని, ఎండకు రోజు ఎండలో పెట్టి పెడుతున్నాము.
அப்புறம்
స్టవ్ ఆన్ కై కలికి టమాటా లాగా కొంచెం చింతపండు పచ్చడిలో కూడా మంచిగా ఉంటుంది. ఇవి వేసి చేసి పెట్టినామంటే 1 వీక్ అలా పెట్టుకొని కూడా తినవచ్చు. அந்த கடாயிலேருந்து எடுத்துக்கோ என்ன నైట్ వీళ్ళకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, కానీ మా బాబుకి ఇష్టం ఉండదు, కానీ వేసేస్తాం, వాడు చూడడు. ఈ వీటి కర్రీస్కి అంతా ఆయిల్ ఉండాలండి, అది ఫ్రై చేసేటప్పుడన్నా ఆయిల్ ఉండాలి కదా.
వాడికి రవ్వ, గోధుమ రవ్వ వండేస్తాము, మాకు రైస్ పెట్టుకుంటాము. నేను సపరేట్గా టమాటా చట్నీ చేసుకుంటాను.
போதுமா? போட்டாமா? போட்டா?
పోడు ఉన్న కొంచెం పోడు. ఒక 3 స్పూన్ దాకా ఆయిల్ వేసిందండి. నిన్న పాపడాలు అందులో చేసాం కాబట్టి ఆ ఆయిల్ ఉన్నది, అందుకే వేసాము. 2 డేస్ 3 డేస్ ఉంటే ఆయిల్ మేము కిందనైనా పడేస్తామండి, వాడము. ఇది నిన్న చేసినాం కాబట్టి ఆయిల్. ఇప్పుడు ఇది కాగినాక ఫ్రై పండి.
இப்போ இது ஃப்ரை பண்ணலாமா? அப்போ டொமேட்டோ நீங்கள் எப்படி எடுத்துக்குவீங்க அப்படின்னு தனியாக எடுத்துக்கினீங்களா?
నిన్న நான் వేరియా సపరేట్ నేను వేరే కొన్నాను. నేను ఎందుకంటే చేపలు తినను కాబట్టి నేను సపరేట్గా టమాటా చట్నీ చేసుకుంటాను. అల్ల పోటు అర్చన.
ஆயிடுச்சு. இல்லை, என்ன கான்சா இல்லையா?
ఆమావా?
போட்டுட்டேன்.
పోడు.
வெடி போகுது இது.
ఆమావా?
தான்
అర్చనకు ఆయిల్లో ఫ్రై చేయాలంటే కొంచెం భయం తనకి. ఇవి మంచిగా పప్పు చారు. మా బాబు అయితే ఏమన్నాడు తెలుసా, మమ్మీ పప్పు చారు చేసి ఉప్పు చేప మంచి ఫ్రై చేసి పెట్టు మమ్మీ అన్నాడు. నేను అన్నా నువ్వు సండే ఉంటావురా, ఇవి ఎక్కడ అంటే లేదు, నేను చెన్నై నుంచి వచ్చిన ట్యూస్డేనే బాబు. అలా నాకు ఇవాళ పప్పు చారు చేసేయి, మంచిగా అన్పాలిష్ రైస్ వండేసాను కొద్దిగా, ఇది పప్పు చారు చెయ్యంగానే ఇవి చేసి వాడు ఆఫీస్ కూడా తీసుకెళ్ళాడు. స్మెల్ వస్తేనా నేను చూసుకుంటా అన్నట్టు తీసుకెళ్ళాడు వాడికి. వాడికి కూడా చాలా ఇష్టం అనమాట ఇది.
எடுத்துட்டேன்.
ఇప్పుడు తీసి పక్కకు, దీనికి పక్కకు పెట్టాయి. దాంట్లో నేను ఆనియను, అల్లం వెల్లి పేస్ట్ కూడా అందులోనే వేసాను చూడు, అవి రెండు వేసాయి. క్లోజ్ చేసాయి, మెల్లిగా వేసుకో, తొందరగా ఫ్రై అయిపోతుంది. Onion paste, ginger garlic paste అందులో రెండు మిక్సీలో వేసానండి. ఒక 4 తొందరగా మగ్గిపోతుంది కదా అందుకని.
அது உப்பு இருக்கும்ல அதில் கொஞ்சம்.
ஆ, இருக்கும், சால்ட் இருக்கும். பெருசா பண்ணாதி.
பண்ணிக்கோ. அந்த ஃப்ரை ஆகிற ஸ்மெல்லு போகும்.
இதில் தான் ஜிஞ்சர் கார்லிக் பேஸ்ட் இருக்கா?
பேஸ்ட் பண்ணிட்டேன். అది పేస్ట్ పన్నాక అది కొంచెం బ్రౌన్ అవుతుంది நினச்சிக்கோ. అప్పుడు నీ స్పూన్ కారం, పసుపు ఇవంతా వేసేది. ఇలాంటి వెరైటీ నువ్వు ఎప్పుడు చేయలేదు కదా, తినలేదు కూడా. ఇప్పుడు చూడు, ఈ టమాటా ముక్కలు అలాగే కట్ చేసి వేస్తే అర్చన తిన్నదండి. ఆ టమాటా ముక్కలంతా ఏరి ఏరి పక్కకు పెట్టేస్తుంది. అందుకనే పేస్ట్ చేసేస్తున్నాను. ఆమె తినాలంటే పేస్ట్ చేస్తాను. పప్పులో కూడా రెండు రెండు ముక్కలు వేస్తాను, మళ్ళీ అవన్నీ తీసి పక్కకు పెడతాను. ఎందుకంటే ఆమె తీసి అన్ని పక్కకు పెట్టుకుంటూ తింటుంది. మనం కరివేపాకు ఏదన్నా ఏరి ఏరి పక్కకు పెట్టుకొని తింటాను చూడు, అలా తింటుంది. ఆమెకు టమాటా ముక్కలు అంటే ఇష్టం ఉండదు కర్రీస్లో. పేస్ట్ అయింది. స్లో పని ఇది. స్లో పంట పసుపు పొడి இதெல்லாம் போட்டு அரை ஸ்பூன் போடு, ஹாஃப் ஸ்பூன்.
போதும்.
Half spoon.
போதும். இன்னும் கொஞ்சம் போட்டா?
காரம் இன்னும் கொஞ்சம் போடு. கவுச்சிக்கில்ல நல்லா தரும். அது எடுத்து காரம் எடுத்து டூ போடுறியா? காரம் 1.5 போடுறியா? டூ போடுறியா? போடு. కారం இருந்தால் நல்லா తక్కువ. గుంటూరు కారం అండి ఇది. మా ఇంట్లో లాస్ట్ ప్యాకెట్ అవే. మళ్ళీ చెప్పాలా సత్యబాబుకి, అతనే తీసుకో మాకు మొన్న నాకు కలిసాడు అబ్బాయి, ఫోన్ నంబర్ తీసుకున్నాను. ఆ అబ్బాయికి చెప్తా, అక్కడి నుంచి తెప్పిస్తానండి. చాలా బాగుంటుందండి గుంటూరు కారము. నేను అక్కడి నుంచి తెప్పిస్తాను. మా కొలీగ్స్ ఎన్ఎఫ్సిలో ఆయన జాబు, అయినా నేను అక్కడ ఉన్నప్పటి నుంచి తీసుకుంటా కాబట్టి అతనికే చెప్తాను, తెచ్చిస్తాను మేడం అన్నాడు. ఇది అది టమాటా గుజ్జు, టమాటా గుజ్జు కూడా పేస్ట్ చేశాను. పోసాయి.
ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలండి, ఉప్పు ఇప్పుడే వేయకూడదు, ఎందుకంటే ఉప్పు చేపలో కూడా ఉంటుంది కదా, అందుకని. దీన్ని ఉప్పు చేప అంటారా ఏమంటారా నాకు తెలియదు, కానీ నేను ఉప్పు చేపనే అంటున్నాను. ఈ చేపల పేరు ఏందో నాకు తెలియదు.
ఉప్పు చేపన కండో.
ఉప్పు చేపలు అంటే వేరా, ఇది కూడా ఒక ఏమంటారో వంజరం అంటారో ఏమో, కానీ నాకు తెలియదు దీని పేరు, అందుకే నేను ఉప్పు చేప ఉప్పు చేప అంటున్నాను. మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి ఈ చేపల పేరు, ఎండి చేపల పేరు. ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగా కూడా ఉంటుంది. మనకు ఒక 1 వీక్ దోశకి కూడా తినవచ్చు, చపాతీకి పెట్టుకొని కూడా తినవచ్చు.
1 వీక్ నిలువ ఉంటుంది.
1 వీక్ నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఉప్పు చేప ఉంటే 1 వీక్ ఏంది, 1 మంత్ అయినా పెట్టుకొని తినొచ్చు.
<laughs> ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మీ ఆయనకు పడదు కదా ఆయిల్. ఆయిల్ వేసారా వద్దు అంతగా తినను అంటాడు. వాడికి 1 స్పూన్ కావాలి ఆయిల్. ఆయిల్ ఉండకుండా ఉంటే చాలా టెంప్ట్
అలా అంటారు కానీ చూస్తే టెంప్ట్ అయిపోయి తినేస్తారు.
అయి తినేస్తాడు, చెప్పలేము. నువ్వు చేస్తున్నావు కదా మంచి రెడ్గా కనిపిస్తుంది కలర్ఫుల్, అది తింటాడు. ఇద్దరికి మూడు ఇలా కీళ్ళని எடுத்துக்கோ, கீழே ட்ரா ஓப்பன் பண்ணு.
ఇదా?
அது வராது நினைக்கிறேன், கண்ணாடி இது பண்ண.
ఇదా?
முல்ல முல்ல
ఇది వరమా?
வரும், அத்தை போடு.
పర్ఫెక్ట్.
ఎందుకంటే అది చితుకుతుంది కొంచెం ఆయిల్ పైకి తేలినాక అప్పుడు మనము ఈ ఎండి చేప ముక్కలు ఫ్రై చేసింది అందులో వేసేయాలి. అప్పుడు వేసినాక ఉప్పు చూసుకోవాలండి మనము, ఇప్పుడే మనము ఉప్పు చూడకూడదు. இப்போ பாருங்க எப்படி இருக்குது, உப்புக்குதா?
போடணும்.
போடணுமா? போடு போட்டுரு. இப்போ தான் எவ்வளோ இருக்குது எவ்வளோ தெரியும்?
இவ்வளோ போடலாம்.
జాస్తి ஆயிட்டாக்கா ஆவாதா? போடு போடு போடு. అబ్బా కలర్ఫుల్ ఉంది.
కానీ ఇలా చేసి చూడండి, బాగుంటుంది. పచ్చడి లాగానే ఉంటుంది, టమాటా పచ్చడి లాగా ఉంటుంది. ఈ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. చాలా ఈజీగా కొద్దిసేపట్లో అయిపోతుంది ఇది. మనం అన్నీ రెడీ పెట్టుకున్నామంటే ఇడ్లీకి ఇంకా సూపర్ ఉంటుంది. ఇడ్లీకి తింటే, దోశకి తింటే చాలా సూపర్ ఉంటుంది. కొంచెం మా కరివేపాకు చెట్టు ఇంత పొడువుగా పెరిగిందండి. అందులోకెళ్ళి తీసుకొని తీసుకొని వాడుకుంటున్నాం. కానీ చిన్న చెట్టు తొట్టిలోనే పెట్టాము. చిన్న చెట్టు అండి, దవనం చెట్టు కూడా ఎండిపోయిందండి. మిరపకాయల చెట్టు చూడండి, ఎండు మిరపకాయలు. ఏదో చిన్న చిన్నగా ఫ్లాట్లో ఉంటాం కదండి, ఏదో చిన్న చిన్న చెట్లు పెట్టాను. ఇప్పుడు చూడు మిరపకాయల చెట్టుకు, పచ్చిమిరపకాయల చెట్టుకు పూలు వచ్చింది. ఆ ఇత్తనాలు వేసినాం కాబట్టి వచ్చింది పచ్చిమిర్చిది. ఇక్కడ తమలాకు చెట్టు, పుదీనా అప్పుడప్పుడు గిల్లుతూనే ఉంటాము. మా తులసి మొక్క ఎంత హైట్ పెరుగుతుందండి చూడండి. నిన్న శుక్రవారం కదా దీపం పెట్టినాము. గాలికి ఇది ఇక్కడ ఇది అయిపోతుందండి. అందుకని మేము ఈ నెట్ పెట్టి నుంచి కొంచెం దీపం ఆరుతు మంచిగా ఉంటుంది. ఈ నెట్ పెట్టేసినాం అనుకో మంచిగా ఉంటుంది. పోటు.
போட்டுடலாமா இப்போ?
ఇప్పుడు అయిపోయింది. ఉప్పు చేపలు కూడా వేసేసింది. ఉప్పు చేపలే అంటున్నాను, ఎండిన చేపలు ఫ్రై చేసింది, అందులో వేసేసింది. మంచిగా మగ్గుతుంది, చూద్దాము. సూపర్గా అవుతుంది. చెన్నైలో ఎట్లా ఉందండి చేపలు, అమ్మ. అక్కడికి వెళ్ళా అంటే చేపల మార్కెట్కి వెళ్ళలేము, కానీ వాళ్ళు కొనుక్కొచ్చి మాకు ఇచ్చారు కాబట్టి అయ్యింది. లేకుంటే ఆ చేపల మార్కెట్కి వెళ్ళలేము. కానీ చాలా పెద్ద మార్కెట్ అండి అక్కడ చెన్నైలో, చాలా బాగుంటుంది. మేము ఉండింది 3 డేస్ ఉండినాం అంతే.
మా బాబుకి ఇష్టం, మా అర్చనకి ఇష్టం, ఇద్దరికి ఇష్టం, అందుకని తెచ్చాను.
అయిచా? వెళ్తావా?
அவ்வளோதான் பாருங்க. சும்மா కొంచెం టేస్ట్ పారు. அவ்வளோதான். రైస్ మేము ఇంకా వండలేదు, అర్చన టేస్ట్ చెయ్యది, అందుకని ఇప్పుడే కడిగి పెట్టాము. టైం ఇంకా కాలేదనమాట. 8 అయినాక 8:30 తర్వాత రైస్ పెడుతుంది. బాబుకు రవ్వ పెట్టేస్తాము, అర్చన వాళ్ళు రైస్ పెట్టినాను. ఇప్పుడే టేస్ట్ చేయది. చలో పర్ఫెక్టా?
Perfect.
ఈ వీడియో నచ్చిందంటే
Like, share and subscribe.
Okay.
Stay tuned to bye.